రాష్ట్ర ప్రభుత్వం లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే కుట్ర చేస్తుందని బంజారా విద్యార్థి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థి నేతలు మాట్లాడుతూ లంబాడీలు ఎస్టీలు కాదని వారి జాబితా నుంచి తొలగించాలంటూ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావు సుప్రీంకోర్టులో కేసు వేయడంపై బంజారా విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెల్లం మంత్రి పొంగులేటి అనుచరుడైతే సోయం బాపురావు కాంగ్రెస్ నాయకుడని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది లంబాడీల భిక్షేనని స్పష్టం చేశారు. గద్దెనెక్కించిన జాతిపై విషాన్ని ఎందుకు కక్కుతున్నారని ప్రశ్నించారు. తెల్లం వెంకట్రావు, సోయం బాపురావులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని స్పష్టం చేయాలన్నారు.
ఖబర్దార్ సోయం బాపురావు, ఖబర్దార్ గిరిజనుల మధ్య గొడవలు పెడుతున్న రాజకీయ తొత్తుల్లారా, జై సేవాలాల్ మహారాజ్ కి జై బోలో సేవాలాల్ మహారాజ్ కి ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. ఖబర్దార్ లంబాడీపై కుట్ర చేస్తున్నటువంటి ఐక్యత, గిరిజనుల ఐక్యత. జగో బంజారా, జగో బంజారా, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
తెల్లం వెంకట్రావు, మాజీ ఎంపీ సోయం బాపురావు వేసినటువంటి ఎస్టీ జాబితా నుంచి లంబాడి బంజారా సుగేలను తొలగించాలని వేసినటువంటి కేసులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ మధ్య కాలంలో నోటీసులు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. దీని మీద నిన్న ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థి నాయకులందరూ సమావేశమై దాదాపు మూడు నాలుగు గంటల సుదీర్ఘంగా చర్చించి ఏదైతే గతంలో చేసినట్టు చేసినట్టుగా లంబాడీల మీద అసత్య ప్రచార ప్రచా ప్రచారాలను ప్రచారం చేస్తున్నటువంటి వీళ్ళు, అదేవిధంగా కొంతమంది వీళ్ళు వెనుకన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, చరిత్ర తెలవకుండా, వాస్తవాలు తెలవకుండా ఏ ప్రక్రియ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము ఇవాళ చట్టబద్ధంగా వచ్చినటువంటి లంబాడి బంజారాలను ఇవాళ కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాటి పూర్తి ఆధారాలతోని ఇవాళ బ్రిటిష్ కాలంలోని ఎయిటీన్ సెవెంటీ వన్లోనే క్రిమినల్ టైప్ యాక్ట్లో ఇవాళ గిరిజనులకు గుర్తించినటువంటి తెగ ఇవాళ లంబాడి తెగ, బంజారా తెగ అని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజున నిజాం నిజాం కాలంలో మొట్టమొదటిసారి నైన్టీన్ లెవెల్లో కావచ్చు, ట్వంటీ వన్లో కావచ్చు, థర్టీ వన్లో కావచ్చు, ఫార్టీ వన్లో కావచ్చు, ఏదైతే సెన్సెస్ నిర్వహించారో దాంట్లో కూడా గిరిజన జాబితాలో ఉన్నటువంటి తెగ ఇవాళ లంబాడి బంజారా తెగ అని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. చరిత్ర తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇవాళ ఏదైతే అవాస్తవాలను ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో మీకు నిజంగా తెలియకపోతే బహిరంగ చర్చకు మీరు రండి, మేము ఆధారాలతో తీసుకొచ్చి ఇవాళ నిరూపణ చేస్తాం. కానీ ఇవాళ ఇష్టం ఉన్నట్టు మీడియాలో కావచ్చు, ఇవాళ ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేధావులందరికీ కూడా, ఇవాళ మీరు ఇలాంటి వాటిని నమ్మకండి, వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే దాదాపు ఇరవై సంవత్సరాలు లంబాడీ సమాజము ఇవాళ తెలంగాణ ఆ రోజున ఉమ్మడి జిల్లాల్లో పది జిల్లాల్లో ఉన్నటువంటి ఇవాళ లంబాడీలు ఇరవై సంవత్సరాలు రిజర్వేషన్ లేక నష్టపోయినాం. దాని తర్వాత ఇరవై సంవత్సరాలు ఆ రోజున మా పెద్దలు ఏదైతే ఉద్యమం చేశారో దాని తర్వాత.